ఒకవేళ ఎవరైనా ఈరోజు రాలేదు, నింపలేకపోయారు, మళ్ళీ రేపు కూడా ఇవ్వచ్చు, ఆరు తారీఖు వరకు కూడా ఇవ్వచ్చు. అంటే రేపు ఎల్లుండి మనకి సెలవు ఉంటాయి కాబట్టి మళ్ళీ టూ రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇంకా ఐదు రోజులు ఉంటాయి. సో ఈ రోజు మీరు మళ్ళీ సాయంత్రం కూడా ఇవ్వచ్చు ఐదు గంటల లోపలు. రేపు ఎల్లుండి సెలవు ఉంటాయి. సో రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇంకా ఐదు రోజులు కూడా మీరు అప్లికేషన్ ఇవ్వడానికి చాలా టైం ఉంది. సో అలానే దయచేసి ఇవ్వండి. ఇందాక మాకు చాలా మంది డౌట్ కూడా అడిగినారు, నేను డైట్ డౌట్ కూడా క్లియర్ గా వారికి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ అప్లికేషన్ ఇవ్వండి. ఇక్కడ కూడా మన ఎంఆర్ఓ గారికి కూడా చెప్పడం జరిగింది, ఎవరైనా అప్లికేషన్ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ ఇవ్వచ్చు. కొందరు ఇక్కడ మాకు చెప్పారు, నేను హైదరాబాద్ లో రేషన్ కార్డు ఉంది, భూమి ఇక్కడ ఉంది, అయితే మీరు హైదరాబాద్ సిటీలో కూడా అక్కడ ఇండ ఇవ్వచ్చు. ఒకవేళ అక్కడ ఇవ్వకున్నా ఇక్కడ వచ్చిండ్రు అంటే ఇక్కడ కూడా అప్లికేషన్ తీసుకుంటాము. సో ఇవి అన్ని అప్లికేషన్స్ మన ప్రభుత్వం ఆదేశాల మేరకు ఇప్పుడు మన సేఫ్ కస్టడీలో పెడతాము. సో అందుకే ఇప్పుడు మనమే మీ దగ్గర వచ్చి అప్లికేషన్స్ తీసుకుంటున్నాము. మీరు ఎక్కడైనా మండల్ ఆఫీస్కి వెళ్ళి లేదు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఎక్కడైనా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆరు తారీఖు లోపల దయచేసి అప్లికేషన్స్ ఇక్కడ ఇవ్వండి. తర్వాత ఈ చాలా మంచి మీరు అప్లికేషన్ చూసి ఉన్నారు. ఒక్క అన్ని గ్యారంటీ అంటే ఐదు గ్యారంటీకి ఒక్క కామన్ అప్లికేషనే, అంతే కదా? ఐదు గ్యారంటీకి ఒక్క కామన్ అప్లికేషనే, వేరే వేరే గ్యారంటీకి వేరే అప్లికేషన్ కూడా లేదు. అంటే ఇంత మంచి అప్లికేషన్ డిజైన్ చేయడం జరిగింది, ఇంత ఈజీగా తెలుగులో మంచి అప్లికేషన్ డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ హెల్ప్ డెస్క్ కూడా పెట్టాము, ఎవరైనా ఏమైనా డౌట్ ఉంటే ఎట్లా నింపాలి అది కూడా ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో అన్ని గ్యారంటీకి ఒక్క అప్లికేషన్ ఉంది కాబట్టి మీరు టైం తీసుకొని ఈ రోజు ఇవ్వండి, లేదు ఇంకా ఐదు రోజులు కూడా ఉంటాయి, అప్పుడు కూడా ఇవ్వచ్చు. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు ఇక్కడ ఎంఆర్ఓ గారు ఉన్నారు, మన డిస్ ఈ మండల్ స్పెషల్ ఆఫీసర్ డివైఎస్ఓ గారు. దయచేసి ప్రతి ఒక్కరు ఇంకా కూడా ఎవరైనా రాలేదు, ఎక్కడైనా బయట వెళ్ళారు, పని కోసం వెళ్ళారు, వాళ్ళకి కూడా ఇది చెప్పండి. సో ఖచ్చితంగా వారు కూడా ఈ అప్లికేషన్ నింపి ఇక్కడ ఈ రోజు ఇక్కడ కౌంటర్స్ లో ఇవ్వ ఇవ్వమని చెప్పండి. లేదు అంటే రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఈ ఐదు రోజులు గ్రామ పంచాయత్ ఆఫీస్ లో కూడా పది నుంచి ఐదు గంటల లోపల కూడా ఇవ్వమని చెప్పండి. మా దగ్గర సఫిషియెంట్ అప్లికేషన్స్ ఉన్నాయి, అప్లికేషన్ కి ఎక్కడైనా ఏమీ కొరత లేదు, చాలా సఫిషియెంట్ అప్లికేషన్స్.